హలో అండి, good morning to all, good afternoon to all. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మంచి వ్లాగ్, మీకు ఇంట్రెస్టింగ్ ఉంటుంది. తమ్నేల్ చూసి నాకు యూట్యూబ్ నుంచి పేమెంట్ వచ్చింది అనుకుంటున్నారు కదా, నిజమే అనుకుంటున్నారా? చెప్తా వినండి. యూట్యూబ్ నుంచి పేమెంట్ ఇంకా ఎగ్జాక్ట్గా 2 మంత్స్ లోపు వస్తుంది. ఆ దేవుని దయ వల్ల, వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఖచ్చితంగా 2 మంత్స్ లోపు వస్తుందని నేను అనుకుంటున్నా. ఈ వ్లాగ్ ముచ్చట ఏంటంటే, ఎన్ని డబ్బులన్నీ ఎక్కడివి అంటే, మనుషుల్ని ఎవ్వరిని తక్కువ అంచనా వేయొద్దనమాట. ఈరోజు ఇట్లున్నోళ్ళు రేపు రివర్స్ అవుతారు. ఈరోజు అడుక్కునేటోళ్ళకి కూడా రేపు మంచి రోజులు వస్తాయి అన్నమాట. ఎందుకు అంటే బెస్ట్ ఎక్స్ప్లెనేషన్ మా అక్క. మా అక్కకి నిజంగా ఏ తెలివి లేదు. ఒక 10 మంది చుట్టాలు వస్తే వండి పెట్టే తెలివి లేదు. 10 మంది చుట్టాలు వస్తే ఇప్పుడు ఎంత వండాలమ్మా అని ఫోన్ చేసి అడుగుతుంది. అలాంటి మా అక్క ఇప్పుడు ఇన్ని పైసలు సంపాదిస్తుందంటే I'm proud అని చెప్తా. నిజంగా ఆమెకి ఇంకా హస్బెండ్ లేరనమాట. మా పెద్దక్క ఇద్దరు ఆడపిల్లలే, హస్బెండ్ లేరు. మా ఆయనను మేము అన్న అనేది. మా అన్న పోతూ పోతూ ఆమెకు ఒక మంచి లైఫ్ ఇచ్చిపోయిండు. ఏంటి అంటే ఇక ఆయన పోవడంతో నా పిల్లలకు ఒక ఫ్యూచర్ ఉండాలి అని ఏమో, ఆయన బ్లెస్సింగ్స్తోనో ఏమో, నా పిల్లలు బాధపడొద్దనో ఏమో కానీ జాబ్ అయితే ఇచ్చిపోయిండు. ఆయన త్రూగానే వచ్చిందనే చెప్పుకుంటాం మేమైతే హార్ట్ఫుల్గా. మేము అన్నానే అనేది మా ఇల్లరికం అల్లుడు అనమాట. మా అన్న చనిపోతూ చనిపోతూ మా అక్కకైతే ఈ జాబ్ అయితే ఇచ్చిండు. అంటే I'm proud. Monthly 20,000 but మీరేం దిష్టి పెట్టకండి, అప్పులు కూడా ఉన్నాయి. గోల్డ్ అంతా బ్యాంక్లో పెట్టి మనీ తెచ్చింది. ఆమె తెలివికి రీజన్ ఏంటి అంటే, ఆమె గోల్డ్ ఉన్న రా గోల్డ్ అంతా తీసేసి బ్యాంక్లో పెట్టి మనీ తీసుకొచ్చి మళ్ళీ గోల్డ్ కొంటుందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆమె కాడ గోల్డ్ అయితే ఏం లేదు. ఆ గోల్డ్ కొనడానికి రీజన్ ఏంటి అంటే, ఇద్దరు ఆడపిల్లలు ఆల్రెడీ మా పెద్ద పాప 13 ఇయర్స్ ఉంటుంది. ఇంకే లేదు లేదన్నా ఒక 10 ఇయర్స్ 15 ఇయర్స్లో మ్యారేజ్ చేయాల్సిందే. ఈవెన్ వాళ్ళ స్టడీకైనా డబ్బులు కావాల్సిందే కదా. అప్పటికైనా గోల్డ్ పెట్టైనా చదివించవచ్చు. గోల్డ్ రేటు విపరీతంగా పెరిగిపోతుంది. ఈవెన్ పెళ్ళి చేయాలంటే ఒక్కొక్కరికి ఒక ఇప్పుడున్న పరిస్థితుల్లో పెట్టలేము. ఫ్యూచర్లో 2 ల్యాక్స్ అయ్యేది తెలియదు, 3 ల్యాక్స్ అయ్యేది తెలియదు. సో ఇప్పుడే కొంచెం కొంచెం కొని పెట్టుకుంటే అయిపోతుంది కదా. నా స్తోమత ఉంటే తెస్తా, లేకపోతే లేదు, అట్లనే పోతుంది. ఇప్పుడు నాకు ఉన్న గోల్డ్ ఏం చేస్తుంది, నేను గోల్డ్ పెట్టుకొని ఏడికి పోతున్నా అని చెప్పేసి మా అక్క ఈరోజు అయితే గోల్డ్ అంతా బ్యాంక్లో పెట్టి మనీ తెచ్చి మళ్ళీ గోల్డ్ కొంటుంది. ఆమె తెలివికి హ్యాండ్సప్ అని చెప్పొచ్చు. నిజంగా ఆమెను మా అమ్మ తెలివి లేదు దీనికి ఎట్లా బతుకుతుంది అని తిట్టేది. ఆమె పేరే ఒక పేరు పెట్టేసింది, అది నేను రివీల్ చేయలేను, సత్యవతి. అలాంటి మా అక్క ఇప్పుడు ఇన్ని పైసలు అప్పు తెచ్చి అంత స్తోమత వచ్చిందంటే గ్రేట్, I'm proud అని చెప్తా. అంటే ఇక మా బాగోగులు కూడా మా అక్కనే చూడాలన్నమాట. మా ఇంట్లో ఒక కొడుకులాగా మా బాగోగులను కూడా మా అక్కనే చూడాలి ఫ్యూచర్లో. మాకు అన్నైనా అక్క అయినా అన్నీ ఆమెనే.
ఆమె గురించి నేనేం గొప్పలు చెప్తలేను, నాకేం ఎక్కువ పెడుతుందని కాదు, కానీ మా అక్కకి ఏ తెలివి లేదు. ఈవెన్ ఇప్పుడు ఒక 2-3 మెంబర్స్కి ఎక్కువ వంట చేయలేదు, ఇంట్లో పని కూడా సరిగ్గా చేయలేదు. మా అమ్మ లేనిది మా అక్క బతకలేదు. అలాంటిది డబ్బులు సంపాదిస్తుంది అంటే గ్రేట్ అనే చెప్తా. మా పేరెంట్స్కి మేము పుట్టినాము, మా పుట్టిన వాళ్ళందరం వన్ రూపీ వేస్ట్ చేయాలన్నా కూడా చాలా ఆలోచిస్తాం. మా అక్క డ్యూటీ పర్పస్లోనైనా ఏవైనా తినడం, తాగడం, అలాంటి ఎంజాయ్మెంట్, ఎంటర్టైన్మెంట్, డ్రెస్సులు కాస్ట్లీ వెయ్యాలి అని అస్సలు ఆలోచించదు. నార్మల్గా 300-400 బడ్జెట్ ఫ్రెండ్లీలో డ్రెస్సులు తీసుకుంటుంది, అడ్జస్ట్ అయిపోతుంది లైఫ్ అంతా. మాది అడ్జస్ట్ తోటే మేము కొంచెం ఎంతో కొంత ఎర్న్ చేయగలుగుతున్నాం. అఫీషియల్గా ఉండాలి, మేము రిచ్గా కనిపించాలని ఏ రోజు ఆలోచించుకోము. మా ఒక్క అక్కకు ఉంది ఆ రోగం, అది ఎప్పుడు పోతుందో అది ఎప్పుడు బాగుపడుతుందో అని ఆలోచిస్తున్నాం. నాకు మా పెద్ద అక్కకైతే ఉండదు, మా చిన్న అక్కకు ఉంటుంది. దాని రోగం ఎప్పుడు ఇచ్చుకుంటుందో, మా లెక్క అది ఎప్పుడవుతుందో అని చూస్తున్నాం. ఇప్పుడిప్పుడే కొంచెం సెట్ అవుతుంది. ఈ వీడియో ఏంటంటే మనుషులని అంచనా, ఫ్యూచర్ అంచనా వేయొద్దు అనమాట. మనుషులను తక్కువ చూపు చూడొద్దు. ఈరోజు ఇట్లున్నోళ్ళే రేపు వేరే తిరిగి అయిపోతారు. అంటే మా నాన్నని అండ్ మా పాలోళ్ళు దీనికి కొడుకులు లేరు అని చెప్పేసి తక్కువ చూపు చూస్తారు. కానీ కొడుకుల కంటే ఎక్కువ మా అక్క సంపాదిస్తుంది, మా నాయనని సాదుతుంది. మా నాన్నని మంచి చెడు, ఆయనకు హాస్పిటల్ అంటే ఏదంటే ఏ నైట్ అయినా బైక్ తీసుకొని మా నాన్న తీసుకోవటానికి రెడీగా ఉంటుంది. మిమ్మల్ని అయినా మీ కొడుకులు అంతా నెగ్లెక్ట్ చేయవచ్చు, కానీ మేమైతే ఏ రోజు మా అమ్మ మా నాన్న నెగ్లెక్ట్ చేయలేదు. ఈ డబ్బులు అయితే మా అక్క సొంత పైసలు కాదు, ఆమె గోల్డ్ అంతా బ్యాంకులో పెట్టి డబ్బులు తెచ్చి మళ్ళీ గోల్డ్ కొంటుంది. ఇట్లా చేయడం అనేది చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మళ్ళీ ఆ గోల్డ్ తెచ్చి ఇవి పెట్టి ఒక 10 to 20,000, 50,000 పెట్టి మళ్ళీ మనం వేసుకునే గోల్డ్ తెచ్చుకొని రా గోల్డ్ అలా పెట్టేస్తే అయిపోతుంది. కాకపోతే మనం చేతి నుంచి ఎంతో కొంత కలపాల్సి వస్తుంది. అండ్ ఇంట్రెస్ట్ కూడా తక్కువ పడుతుంది. మళ్ళీ ఆ గోల్డ్ అనేది మన మీద ఉంది, ఎంతో కొంత ఉంది అన్న ధైర్యం ఉంటుంది. ఎప్పుడన్నా మనకి వెళ్ళినాడు రిటర్న్ చేసుకోవచ్చు. అట్లా నేను కూడా చేసిన, నా తెలివి కూడా ఉంటుంది. నా నెక్లెస్ పెట్టి నేను ఒక 90,000, 80,000 తెచ్చి 1 ల్యాక్ పెట్టి ఒక తులం గోల్డ్ తెచ్చిన. 1 ల్యాక్ పెట్టి ఇంకొక 20,000 కలిపి ఒక తులం గోల్డ్ తెచ్చుకున్నా. మళ్ళీ ఎప్పుడో వెళ్ళినాడు నెక్లెస్ ఇది తీసుకుపోయి అలా పెట్టి నెక్లెస్ ఇడిపించుకొచ్చుకున్నా. అట్లా ఒక తులం నాకు అట్లా అట్లనే ఒక లాంగ్ చైన్ అయితే నిలబడ్డది. మా అక్క వాళ్ళకి కూడా ఒక డ్రీము, మీరందరు బ్లెస్ చేయండి, మా ఇద్దరు అక్కలు లాంగ్ చైన్లు చేయించుకోవాలి. కానీ ఇక మా పెద్దక్క అయితే చేయించుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ పిల్లలు ఎదుగురు, ఆమెకు హస్బెండ్ లేడు, చేసే వాళ్ళు ఎవరు లేరు. నేనంటే నా హస్బెండ్ చేస్తాడు, నేను ఎంతో కొంత యూట్యూబ్లో ఎర్న్ చేయగలను, నేను బ్రతకగలను, 100% నేను బ్రతకగలను, నా స్టాండర్డ్లో నేనని ఉంది. కానీ మా అక్కలకు కొంచెం ధైర్యం తక్కువ అయిపోయింది.
కానీ మీరందరూ బ్లెస్ చేయండి. ఇవన్నీ డబ్బులు, ఇందాక వీడియో పెట్టినా కదా, ఇవన్నీ డబ్బులు అనమాట. నిజంగా చూస్తుంటేనే ఇవన్నీ నా పైసలు అయితే బాగుండు అనిపిస్తుంది. ఆశకైనా అద్దుండాలి. దేవునికి గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అంటే వస్తాడా మనం? సో ఇంతే. ఈ వీడియో ఎట్లా అనిపించింది? మా ఫ్యామిలీ అయితే మా అమ్మ పెంచిన పెంపకం అనే చెప్పొచ్చు. మా అమ్మ ఒకరోజు నా దగ్గరికి రావా అని ఒక ఊకే పని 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 అంటే, ఒకరోజు నా దగ్గరికి రావంటే పని చేసి నేను ఎవరికి పెడతా, మీకే కదా, నేనేమైనా తింటానా తాగుతానా అని అంటదనమాట. అలాంటి పరిస్థితి మా అమ్మది, మా నాన్నది. మా వాళ్ళకు కూడా పైసలు ఉండొచ్చు, ఇంట్రెస్ట్లకు ఎక్కడనో దాచి పెట్టుండొచ్చు, బట్ తీయరు వాళ్ళు. ఎందుకంటే నా పిల్లలకు యూజ్ అవుతుండొచ్చు, రేపటి నాడు నా శాత కాకుండా ఉంటే వాళ్ళని ఎందుకు అడగాలి, ఇవి ఎందుకు తీయాలి, శాతకాని నాడు ఇవే యూజ్ అవుతాయి, అప్పుడు వాళ్ళ మీద ఎందుకు ఆశపడాలి అన్న కాన్సెప్ట్ తోటి మా వాళ్ళు అనేవాళ్ళు ఆ పైసలను తీయకుండా ఉన్న వాటితోటే అడ్జస్ట్ అవుతారు. అదే అలవాటు మా అమ్మ మా నాన్న నేర్పిన అలవాటు మాకు ఇంతవరకు తెచ్చింది. బట్ మా నాన్న అయితే అప్పుడు మేస్త్రి పని చేసి మస్తు మనీ వచ్చేది, కానీ అప్పుడు మస్తు డ్రింక్ చేసేది మా నాన్న. అదే మాకు మైనస్ పాయింట్ అయింది. లేకపోతే ఇంకా మేమైతే మా నాన్న లైఫ్లో చేయందంటే ఒక ఇల్లు కట్టలేదు. మా అందరి పెళ్ళిళ్ళు హ్యాపీగా చేసేసిండు, మంచిగా కట్నం ఇచ్చిండు, మంచిగా ఎంతో కొంత. నేను చెప్తున్నా కదా, I'm proud. మా కాలనీలో ఎవ్వరు చేయని పెళ్ళి మా నాన్నే చేసిండని చెప్తా. అట్లా చేసిండు. మేము ఆడపిల్లలమైనా కూడా ఏం తక్కువ చేయకుండా చేసిండు. మా అమ్మ మా నాన్నల పోలికలే ఎంతో కొంత మాకు వచ్చినాయి. కొంచెం ఎర్నింగ్ అనేది చేయడం తెలుస్తుంది, తెలివి అనేది వస్తుంది, మా పైసలు ఎట్లా మెయింటైన్ చేయాలనేది తెలుస్తుంది, అండ్ ఎవరితోటి ఎట్లా మాట్లాడాలని తెలుస్తుంది. ఎవరిని ఏం ఇబ్బంది పెట్టాం, మమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళం మేమైతే పట్టించుకోము. ఫస్ట్ వాళ్ళని అయితే కుక్కల కంటే హీనంగా చూస్తాము. కాకపోతే మా నాన్న ఏం తెలుసా, ఒక్కటే చెప్పేవాడు, ఎవరైనా ఆకలి అవుతుందంటే మనం తినకుండా కూడా మన టిఫిన్ బాక్స్ తీసుకుపోయి వాళ్ళకి ఇవ్వాలా అని చెప్పేది. కానీ నాకు ఎంత శత్రువులైనా వాళ్ళని చూస్తే బాధ అనిపిస్తుంది. కొందరు కఠినంగా ఉంటారు, చిన్న చిన్న వాటికి మనస్పర్ధలు వచ్చి విడిపోతుంటారు. అంతే అంతే. మా అక్క గురించి ఎందుకు చెప్పిన అంటే, మా అక్కను మేము సత్యవతి అని పిలిచేది. మా ఊర్లో కొంచెం ఒక ఆమె ఉండే, ఆమె పేరు పెట్టి మా అక్కను పిలిచేది. అలాంటి సత్యవతి ఇప్పుడు ఇన్ని పైసలు సంపాదిస్తుంది, ఇన్ని పైసలు అప్పు చేసింది, ఎట్లా తీరుతుంది? ఆమె కాడ అంత తెలివి ఉందని చెప్తున్నా. మనుషుల్ని అంచనా వేయొద్దు, ఈరోజు ఉన్నట్లు రేపు ఉండదు. మనుషులు ఈరోజు ఉన్నట్టు రేపు ఉండరు, అండ్ ఎర్నింగ్ కూడా అట్లా ఉండదు, మనుషుల జీవితాలు కూడా అట్లుండయి. మా రోజులు మారుతున్న కొద్దీ మనుషుల మైండ్ సెట్ కూడా మారిపోతుంది అనమాట. సో ఫైనల్గా ఇదే వ్లాగ్. ఈ వ్లాగ్ ఎట్లా అనిపించింది మీకు? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఏదన్నా గోల్డ్ ఉంటే, ఇప్పుడు ఎందుకు బంగారం కొంటున్నాం, గోల్డ్ పిచ్చి ఎందుకు అనుకుంటారు అంటే, ఆమెకి ఇద్దరు ఆడపిల్లలు. ఎవరైనా ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా బంగారం పెట్టాలి, పెళ్లి చేయాలి. ఫేట్ వాళ్ళ వంతులు ఎట్లా రాసిపోయిందో, వాళ్ళు లవ్ మ్యారేజ్ చేసుకుంటారు, అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటారు, కానీ మన పిల్లలే కదా, ముందే ఆలోచించకుండా ఎంతో కొంత అయితే డబ్బులు సంపాదించి పెట్టాలి కదా. ఈవెన్ హస్బెండ్ లేడు, మా అన్న లేడు, మా అన్న ఉంటే ఎంతో కొంత ఇద్దరు చేద్దురు, ఆమెకు అంత బడన్ అనేది ఉండకపో. అసలు మా అన్న ఆమెని ఒక గిన్నెలు తోమకుండా అన్నం పెట్టు అని కూడా అనకపోయేది, అంత గౌరవంగా చూసినోడు. ఇప్పుడు ఆయన లేకుంటే ఈమె ఇంత కష్టపడుతుందన్నమాట. నిజంగా ఆమెకు ఒక్క పని కూడా చెప్పకపోయేది మా అన్న. మా అక్క తెలివి తెలుసా, మా నాన్నతో మా అమ్మతో గొడవ పెట్టుకొని మీ ఇంట్లోకి రానని వెనక ఇంకో రూమ్లు ఉంటే గోల్డ్ రింగ్ వంకి కుదబెట్టుకొని టీవీ కొనుక్కొచ్చుకుంది. అలాంటి ఎడ్డి మొకంది ఈరోజు గోల్డ్ కొనడానికే సిద్ధంగా ఉంది. ఇదైతే పాయింట్ అవుట్ చేసి నేను తమ్నైల్లో యాడ్ చేస్తా. మా నాన్నతో గొడవ పెట్టుకొని నేను ఇంట్లోకి రాను అని చెప్పి వంకు కుదబెట్టుకొని టీవీ కొనుక్కొచ్చుకుంది 5,000 పెట్టి. అలాంటి తెలివి తక్కువది. మా నాన్న మస్తు తిట్టిండు అప్పుడు, గా బంగారం కుదబెట్టుకొని టీవీ తెచ్చుకుంటారా అనేసి. అలాంటిది మా అక్క ఇప్పుడు గోల్డ్ కొనడం కోసం ఆ గోల్డ్ కుదబెట్టి, నా ఫంక్షన్ ఉంది ఇంకొక 10 డేస్లో ఫంక్షన్ ఉంది, ఫంక్షన్ అయిపోయినాక తెచ్చుకుని తీరా అని మా నాన్న అన్నా కూడా వినకుండా, నాకేమొద్దు, వాళ్ళ ఫంక్షన్కి నేను ఎందుకు వేసుకుంటా, నేను వేసుకోను, గోల్డ్ రేట్ విపరీతంగా పెరుగుతుంది, నాకు గోల్డే కావాలి, నా పిల్లలు ఉన్నారు అని చెప్పేసి ఆమె గోల్డ్ అంతా తీసేసి బ్యాంకులో పెట్టించి డబ్బులు తెచ్చి మళ్ళీ గోల్డే కొంటుంది. ఆమె తెలివి మస్తు అప్డేట్ అవుతారనమాట. అంటే మన పరిస్థితులను బట్టి మనం అప్డేట్ అయితేనే ఉంటాం. ఖచ్చితంగా దేవుడు అనేవాడు తెలివి పెడుతూనే ఉంటాడు. మీరు కూడా ఎవ్వరి పరిస్థితులను చూసి అంచనా వేయొద్దు మనుషుల జీవితాలను. ఎట్లా ఉంటుంది అంటే నిజంగా నాకు నిజంగా నవ్వొస్తుంది లిటరల్లీ మా అక్క వంకు విషయం గురించి ఆలోచిస్తేనే. అండ్ ఈ వీడియో ఎట్లా అనిపించింది, మంచిగా ఉందా? ఇదే స్టోరీ ఈ పైసల గురించి. ఇవైతే అన్నీ ఒక 4 ల్యాక్స్ అనమాట. 4 ల్యాక్స్కి ఎంత వస్తుందో. ఇదే ఈ వీడియో. మీకు కూడా కావాలంటే ట్రై చేయండి. నచ్చితే. మన గోల్డ్ ఇలాంటి ఆర్నమెంట్స్ వేసుకోవాలని ఉంది. ఇప్పుడు ఆగస్ట్ 8కి మా అక్క అర్ధ తులం బంగారం 52,000 పెట్టి కొంటే ఆగస్టు నుంచి సెప్టెంబర్ 8, అక్టోబర్ 8 కదా, 2 మంత్స్లోనే 130 అయింది. 1 ల్యాక్కి 2 మంత్స్కి 30,000 ఇంట్రెస్ట్ వస్తుందా అండి? సో మనము పైసలు ఎర్నింగ్ కంటే గోల్డ్ ఇన్వెస్ట్మెంటే ఈజీ ప్రాసెస్ అని చెప్తున్నా. నేనైతే మా మరిది పెళ్లి గురించి ఆగుతున్నా, లేదంటే నేను కూడా అదే ప్లాన్లో ఉంది. మరీ పెళ్ళికి ఈమెకి వీళ్ళ అమ్మగారు ఏం పెట్టలేదా అని అంటారు, నన్ను ఇన్సల్ట్ అయిపోతా అని చెప్పేసి ఆగుతున్నా. లేదంటే నాది కూడా ఎప్పుడో బ్యాంక్లో పోవు. ఇది అనమాట ఇవాళ ముచ్చట. అండ్ మాకు ఫంక్షన్ కూడా చాలా ఖర్చు అవుతుంది, 1.5-2 ల్యాక్స్ అవుతుంది. ఇంక ఇప్పుడు ఏం వద్దు, గోల్డ్ నాకున్న చాలు, నా బిడ్డకి నిమ్మలంగా ఇన్వెస్ట్ చేసుకుంటా అనిపిస్తుంది. ఈ వ్లాగ్ అయితే ఇంతే, ఓకేనా? నాకు యూట్యూబ్ నుంచి పేమెంట్ ఒచ్చింది అనుకుంటారా? వస్తుంది, జనవరిలో తీసుకుంటా మ్యాక్సిమం. బాయ్ బాయ్, ఉంటా. ఇదేంది వీడియోస్ చేస్తుంది ఇంట్లో పండుకొని అని అనుకుంటారు. మా గల్లీలో వాళ్ళు చూస్తారు నా వీడియోస్, దీనికి ఏం పని లేదు, తల తిక్కలు ఒకటే వీడియోస్ చేసుకుంటుంటుంది అంటారు. కానీ మనం కూడా ప్రూవ్ చేసుకునే రోజు వస్తుంది, చూసేయండి మీరు కూడా. వీడియో ఎట్లా అనిపించింది ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే కామెంట్ చేయండి. Bye bye.